అందరికీ నమస్కారం. ఈరోజు మనం ధన త్రయోదశి మరియు దీపావళి పర్వదినాల్లో ఎటువంటి విశేష కార్యక్రమాలు చేయాలో తెలుసుకుందాం. ఈ రోజున ఆయుర్వేద వైద్యానికి అధిపతి మరియు విష్ణు అవతారమైన ధన్వంతరిని పూజిస్తారు. సంపూర్ణ ఆరోగ్యము, సంపద, శ్రేయస్సు కోసము కుబేరుడిని, లక్ష్మీదేవిని కూడా పూజిస్తారు. అకాల మరణాలను నివారించడానికి ఈరోజు యమధర్మరాజుని కూడా పూజిస్తారు. ఈ దోషాలు పోవడానికి సాయంకాలం పూట దీపాన్ని ఇంటి బయట దక్షిణ దిక్కుగా వెలిగించాలి. ఈరోజు ఇత్తడి పాత్రలు, మట్టి పాత్రలు, చీపిరి వంటి వస్తువులు మరియు ధనియాలు కొనుగోలు చేసే సాంప్రదాయం ఉంది. ఈ సంవత్సరంలో శని ప్రదోష ఉపవాసము ధన త్రయోదశి రోజున వచ్చింది. ఈ ఉపవాసము శివుడికి మరియు శనీశ్వరుడికి అంకితం చేయాల్సిన రోజు కాబట్టి ఈరోజు వారి ఆశీస్సులు పొందడానికి అవకాశం లభిస్తుంది. ఈ సంవత్సరం దీపావళి 20వ తారీఖున వచ్చింది. ఈ ఆశ్వీజ మాసంలో వచ్చే అమావాస్యను దీపావళి అమావాస్యగా పరిగణిస్తారు. ఈ అమావాస్య రోజు ప్రత్యేకత ఏమిటంటే లక్ష్మీదేవి కొన్ని కొన్నిసార్లు కొన్ని వస్తువుల్లోకి వచ్చి ఉంటుంది. ఈ దీపావళి అమావాస్య నాడు లక్ష్మీదేవి ప్రత్యేకంగా తైల రూపంలో నువ్వుల నూనెలోకి వచ్చి ఉంటుంది. ఈ రోజున నీటిలో గంగాదేవి వచ్చి ఉంటుంది. కాబట్టి దీపావళి రోజు మనం స్నానమాచరించే నీటిలో సాక్షాత్తు ఆ గంగాదేవియే వచ్చి ఉంటుంది. కాబట్టి మనం ప్రదోషకాలంలో నువ్వుల నూనెని శరీరానికి పట్టించి అభ్యంగ స్నానం చేయాలి. ఎప్పుడైతే నువ్వుల నూనె మన శరీరాన్ని తాకుతుందో మనలో ఉన్న అలక్ష్మి స్థానంలోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. ఎంతో పవిత్రమైన ఆ గంగాజలంతో మనం స్నానం చేస్తున్నాము కాబట్టి మనలో ఉన్న పాపాలన్నీ నశించి మనం శుద్ధి గావించబడతాం. అభ్యంగన స్నానం చేసిన తరువాత ఆ ప్రదోషకాలంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఈ నువ్వుల నూనెలో లక్ష్మీదేవి వచ్చి ఉంటుంది కాబట్టి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. సాయంకాల సమయంలో మీరు లక్ష్మీ పూజను చేయాలి. ఇంటిలో దీపాలను వరుసగా పేర్చి ఆ దీపాలను వెలిగించి లక్ష్మీ పూజని చేయడం వలన మనకి ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. Thank you.